హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను ఒక స్నాక్స్ ఐటెంతో మీ ముందు వచ్చేసాను. ఈరోజు నేను ఏమై చేశానంటే, పిల్లలు స్కూల్ నుంచి రాగానే లేదా మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కానీ ఒక 5 మినిట్స్ కానీ 10 మినిట్స్లోనే ఇది బేగ అయిపోతుంది. ఈజీ కూడా చాలా. ఇది వచ్చేసి ఆలుతో అయితే చేయలేదు, బంగాళదుంపతో అయితే నేను చేయలేదు. అటుకులు ఉంటాయి కదా, అటుకులతోనే ఒక్కదాంతోనే మనం 3 వెరైటీల్లాగా చేసుకోవచ్చు. ఒకసారి ఎలా చేయాలి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ టైం అయితే నా వీడియో ఎవరైతే చూస్తున్నారో నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయండి. ఫస్ట్ వచ్చేసి నేను ఒక కప్పు అటుకులు తీసుకున్నాను, నానబెట్టేసి పెట్టేసుకొని కడిగేసి ఉంచేసుకున్నాను. అలాగే ఒక అరకప్పు వరకు పెరుగు, ఉప్మా సోజీ వచ్చేసి ఒక 3-4 స్పూన్లు తీసుకోండి. అలాగే కార్న్ఫ్లోర్ వచ్చేసి ఒక 2 స్పూన్లు కానీ 3 స్పూన్లు కానీ తీసుకోండి. పెరుగు వచ్చేసి ఒక అరకప్పు. ఇవి ధనియా, జీరా, కారం అండ్ సాల్ట్, పెప్పర్ పౌడర్ అన్నీ 1 1 స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడైతే ఫస్ట్ మనం ఇది కడిగి పెట్టేసుకున్నాం కదా, అది ఒక బౌల్లో వేసేసుకోవాలి. నీట్గా కడుక్కోవాలి, ఎందుకంటే రాళ్ళు వస్తాయి ఇందులోని. దీని వాటర్ ఏమొచ్చి గింజలాగే ఉంటుంది. సరే, ఇప్పుడు ఇది వేసేసుకున్నాను కదా, ఇందులోనే సోజీ వచ్చేసి ఒక 3 స్పూన్లు అనమాట. మనం 3 అయినా వేసుకోవచ్చు, 4 స్పూన్లు అయినా వేసుకోవచ్చు. అలాగే కార్న్ఫ్లోర్ వచ్చేసి ఒక 2 కానీ 3 స్పూన్లు కానీ యాడ్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేయడం వల్ల ఏంటంటే క్రిస్పీగా వస్తుంది అనమాట. పెరుగు వేయడం వల్ల పులుపు, నాకు ఇది పులుపు లేదు పెరుగు, మీ దగ్గర పులుపుది పెరుగు ఉంటే వేసుకోండి, లేకపోతే నిమ్మకాయ చెక్క కూడా వేసుకోవచ్చు. అలాగే ముందుగా నేను చూపించిన ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడరు, జీరా పౌడరు నేను వేయించి చేయించుకున్న పౌడర్ అనమాట. అందులోనే కొంచెం పెప్పర్ పౌడరు, అలాగే కొద్దిగా వాటర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. అలాగే ఇందులో నేను ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలుగా వేసుకున్నాను, కొత్తిమీర, క్యారెట్ వచ్చేసి ఒక చిన్న తురుములా వేసుకున్నాను, పచ్చిమిర్చి వచ్చేసి ఒకటి వేసుకున్నాను. అలాగే వాటర్ కొద్దిగా వేసుకుని మెత్తగా మొత్తం అంతా పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసి ఒక పావు గంట సేపు ఉంచేసుకోవాలి. ఇలాగా నేనైతే ఇక్కడ కడాయి పెట్టేసుకున్నాను, ఆయిల్ వేసేసుకొని హీట్ కూడా చేసుకున్నాను. ఇప్పుడు ఈ కడాయిలో చిన్న చిన్న ఉండలుగా వేసుకోవాలి, సిమ్లోనే ఉంచి వేసుకోవాలి. పెద్ద మంట వల్ల కిందంతా మాడిపోయి అడుగంటేస్తుంది. ఇలాగ అన్నీ మనకి ఎంత సరిపోతుందో అన్ని ఉండలు వేసుకొని ఒక్కొక్కటిగా మనం నిదానంగా కలుపుకోవాలి. ఆల్రెడీ వచ్చేసి కొద్ది గోల్డెన్ బ్రౌన్ వచ్చింది. ఇలాగ మొత్తం అంతటిని బాగా వేయించుకోవాలి. ఇలా మొత్తం అన్నీ ఉడికిపోయాయి. అలాగే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసి వేగిపోయాయి. ఇప్పుడు అన్నీ మొత్తాన్ని వేరే ప్లేట్లో తీసేసుకుంటున్నాను.
ఇప్పుడు బాల్స్ లాగా వేసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి గారెల్లాగా వేసుకుందాం. ఒక్కదానితోనే ఎన్ని వెరైటీలైనా చేసుకోవచ్చు. పిల్లలు అలాగే తింటారు, ఒకే దాని మీద ఎక్కువ తినరు. చూసారు కదా, బోండాల్లాగా వచ్చాయి. అలాగే ఇవి కూడా వేగిపోయాయి. కానీ చాలా బాగుంటుందండి, ఒక్కసారి మీరు ట్రై చేయండి. క్రిస్పీగా ఉంటే తిన్నప్పుడు కరకరలారే సౌండ్ కూడా వస్తుంది. ఈవినింగ్ టైము టీ పెట్టుకుని ఇలా చేసుకుని తినండి, ఎంత బాగుంటుందో. అలాగే మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు కూడా మనం ఇలా చేసి పెట్టామనుకోండి, చాలా బాగున్నాయని తినేస్తారు. దీంతో చట్నీతో అయినా చేసుకోవచ్చు, లేదా మనం సాస్లో అయినా ముంచుకొని తినేయచ్చు. అలాగే నేను ఇలాగ స్ట్రిక్ లాగా కూడా చేసుకొని ఉంచుకున్నాను. ఇదైతే మా పిల్లలు రాగానే అవే తిన్నారు. వాళ్ళకి ఒకే దాని మీద ఇన్ని వెరైటీస్గా చేయొచ్చు కదా అని అవి కూడా తినేస్తారు. మా పాప అయితే పొటాటోతో చేసానా మమ్మీ అని అడిగారు. పొటాటోతో అయితే నేను చేయలేదు, ఇందులో పొటాటో కూడా వేసుకోవచ్చు. కానీ జాగ్రత్తగా ఒక్కొక్కటి నిదానంగా తిప్పుకుంటుండండి, ఆయిల్ తులుతుంది కదా, చాలా జాగ్రత్తగా చేయాలి. చూసారా, ఇవి కూడా అయిపోయాయి గోల్డెన్ కలర్లో. ఇది పిల్లలకి స్నాక్స్ కూడా కాకుండా మనలో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కూడా ఇలా చేయొచ్చు. కాకపోతే ఉదయాన్నే ఆయిల్ ఫుడ్ బాగోదు కదా, స్కూల్ నుంచి రాగానే ఇది వెరైటీగా చేసి పెట్టండి, చాలా బాగున్నాయి. ఇప్పుడైతే ఈ 3 వెరైటీలు అయితే అయిపోయాయి. ఇప్పుడు టేస్ట్ చేస్తాను. సాస్లోని బాగుంటుంది, లేదు మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టిఫిన్ ఏది లేకపోయినా మనం ఇదే టిఫిన్ లాగా చేసుకొని చట్నీ చేసుకొని శనగపల్లి చట్నీ కానీ టమాటో చట్నీ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మా పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చేసారు, ఇప్పుడు వాళ్ళ కోసం అయితే నేను రెడీ చేసి పెట్టేస్తున్నాను. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పాప తింటుంది కానీ మా బాబు తినటం లేదు, ఎత్తుకోలేదని.
रजदा तू काले तुझ काले तेरे कच्चे बनाना काले आम काले
పొటాటో.
पोटैटो नहीं वो।